newsbellnetwork మీడియాకు స్వాగతం. పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలం కేంద్రంలో మీడియా సమావేశంలో పాల్గొన్న శ్రీకాకుళం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు కలమట వెంకటరమణమూర్తి. నిన్నటి రోజుకి లోకేష్ పాదయాత్ర ప్రారంభించి రెండేళ్లు పూర్తయున సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. యువగళం పాదయాత్రతో లోకేష్ అంటే ఏంటో ఆయన పనితనం ఏంటో నిరూపించుకున్నారు. లోకేష్ పాదయాత్ర ప్రారంభించి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేశారు. పదకొండు ఉమ్మడి జిల్లాలలో తొంభై ఏడు నియోజకవర్గాలలో రెండు వేల తొంభై ఏడు గ్రామాల్లో యువగళం పాదయాత్ర సాగింది. పాదయాత్రలో ఎన్నో ఇబ్బందులు మాట్లాడితే మైక్ తీసుకున్నారు, నుల్చుంటే బెంచ్ తీసుకున్నారు. అక్రమ కేసులు పెట్టారు, అనుచరులపై దాడులు చేశారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్ని ఇబ్బందులు పెట్టి పాదయాత్రను ఆపాలని చూసినా సరే వెనక్కి తిరిగి చూడకుండా అన్నింటినీ ఎదుర్కొని ముందుకు సాగ యువగళం పాదయాత్ర విజయవంతం చేశారు. ప్రజలకు భరోసా ఇచ్చి రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. రెడ్ బుక్తో ప్రత్యర్థుల గుండెలో సింహాస్వప్నం అయ్యారు అని తెలియజేశారు.
యువగళం పేరుతో ఆయన పాదయాత్ర ప్రారంభించి నిన్నటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. యువగళంలో ఆయన పాదయాత్ర చూసుకుంటే లోకేష్ మీద ఎన్నో అవాకులు చెవాకులు పేలిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆయనలో వచ్చిన మార్పు, ఆయనలో వచ్చిన పనితనం చూసి యువగళం ఆయనకు ఒక ఎంబీఏ లాంటిదట. ఆయన నిన్న మాట్లాడుతూ చెప్పాడు, ఒక ఎంబీఏ ఎలాగైతే ఎలాగైతే చదివితే ఏ విధంగా వస్తుందో అలాగే ఒక ఎంబీఏ చదువుకున్న విద్యార్థిని నేను యువగళం నాకు ఎంబీఏ నేర్పించిందని చెప్పాడు. ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసి సుమారు మూడు వేల ఒక వంద కిలోమీటర్లు నడిచి పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు నియోజకవర్గాల్లో పాదయాత్ర సాగించాడు. రెండు వేల తొంభై ఏడు గ్రామాల్లో ఆయన పాదయాత్ర చేసుకుంటూ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకొని మరి ముందుకెళ్ళడం జరిగింది. ఒకరోజు కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టారు, మీకు అందరికీ తెలుసు. పాదయాత్రలో చేతిలో మైక్ తీసుకున్నారు, మరి నిల్చుంటే మరి అదేంటిది స్టూల్ కూడా తీసేసిన రోజులు ఉన్నాయి. వాళ్ళ అనుచు కార్యకర్తలు, ఆయనతో పాటు నడుస్తున్న కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు, బస్సుల్లో తరలించారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఆయన జడకుండా ప్రజలకి భరోసా ఇస్తూ, ప్రజలకి భరోసా కల్పిస్తూ ముందుకు సాగడం జరిగింది.
పాదయాత్రలో ఆయనకి పెట్టే ఇబ్బందులు ఇన్నన్ని కావు. ఆయన వాటిలో నుంచి ఆయన అనుభవాన్ని ఈరోజు ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు వస్తే ఏ విధంగా సహకరించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఆయన ప్రజా దర్బారాన్ని ఒకటి ఏర్పాటు చేసుకొని ప్రజల నుంచి వచ్చిన వినతులు స్వీకరిస్తూ మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఇదే అంశంలో ప్రతిపక్షాలు ఇప్పుడు తట్టుకోలేకపోతున్నాయి, తట్టుకోలేక ఎన్నో మాట్లాడుతున్నారు. కానీ ఆయన ప్రజలకిచ్చిన మాట మాటలన్నింటినీ ఒకటికొకటి తీరుస్తూ అలాగే రెడ్ బుక్ను కూడా ఆయన ఒక పక్క నుంచి ఆయనేమో తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఆయనకి ముఖ్యంగా ఈ రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి పా శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.